Hi friends, welcome to our channel. నేను మీ Shankar, real estate property advisor. Present మనం ఉన్నది కొత్తగా రెడీ అయిన లింగంపల్లి BHEL flyover పైన ఉన్నాము. చూడొచ్చు ఇక్కడ కింద లింగంపల్లి BHEL cross road ఇది. ఈరోజు ఒక మంచి HMDA మరియు RERA approved gated community project అనేది చూపెట్టబోతున్నాము. ప్రాజెక్ట్ వచ్చేసి సంగారెడ్డి టౌన్కి చాలా దగ్గరలో ఉంటుంది. ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేసి ముంబై హైవే టు నర్సాపూర్ హైవే కనెక్టివిటీలో హైవే ఫేసింగ్ ప్రాజెక్ట్. ప్రజెంట్ మనం ఉన్నది ఇది దౌలతాబాద్ క్రాస్ రోడ్డు. ప్రాజెక్ట్ వచ్చేసి ఈ దౌలతాబాద్ క్రాస్ రోడ్కి జస్ట్ 100 మీటర్స్ డిస్టెన్స్లో అనేది ఉంటుంది. ఇదే హైవేకి జస్ట్ లెఫ్ట్ సైడ్లో అనేది ప్రాజెక్ట్ ఉంటుంది. హైవే ఫేసింగ్ ప్రాజెక్ట్, ఇళ్ళకు ఆనుకొని రెడీ టు కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ ఇది. చూడొచ్చు, డెవలప్మెంట్స్ ఇవన్నీ కూడా కవర్ చేస్తాము. ప్రాజెక్ట్ వచ్చేసి HMDA మరియు RERA approved project. Total 28 acres project ఇది. ఇందులో 352 ప్లాట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. చూడొచ్చు ఇక్కడ హౌజెస్ని ఆనుకొని హైవే ఫేసింగ్ ప్రాజెక్ట్ అండ్ ఇండ్ల మధ్యలో. ఇందులో ప్లాట్ సైజెస్ వచ్చేసి 142 స్క్వేర్ యార్డ్ నుంచి 350 స్క్వేర్ యార్డ్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇందులో రెండు ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. Open plots and duplex houses కూడా మీరు తీసుకోవచ్చు. విత్ కన్స్ట్రక్షన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ప్రాజెక్ట్ సరౌండింగ్ వచ్చేసి మనకు జస్ట్ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అనేది నర్సాపూర్ హైవే అనేది టచ్ అవుతుంది. కేవలం 2 నిమిషాల డిస్టెన్స్లో కంది నర్సాపూర్ హైవే ఉంటుంది. అలాగే జస్ట్ 3 మినిట్స్లో ఆరోబిందో, జస్ట్ 5 మినిట్స్ డిస్టెన్స్లో BVRIT college, 2 kilometre డిస్టెన్స్లో MNR medical college and institute, అలాగే జస్ట్ 10 మినిట్ డిస్టెన్స్లో Kandi IIT campus Hyderabad and Sangareddy town అనేది ఉంటుంది. అలాగే లోటస్ చాక్లెట్ కంపెనీకి చాలా దగ్గరగా ఉంటుంది ఈ ప్రాజెక్ట్. ప్రాజెక్ట్ డెవలప్మెంట్ చూసుకుంటే 100 feet, 60 feet, 40 feet and 30 feet CC roads అనేవి ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు plantation avenue and children's play area with play station చూడొచ్చు ఇక్కడ. ప్రాజెక్ట్ డెవలప్మెంట్స్లో ఇంకా మీకు వచ్చేసి underground drainage system, electricity with street lights, footpath with plantation avenue, rain harvesting pits, beautiful park, children's play area, landscape parks with elder sitting area, 1.8 lakhs capacity వాటర్తో overhead water tank, water connection to each plot, చుట్టూ compound wall, entrance arch, 24/7 security, 100% vastu కలిగిన ప్లాట్స్.
ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేసి దౌలతాబాద్ క్రాస్ రోడ్కి చాలా దగ్గర, ఇళ్ళకి ఆనుకొని, సంగారెడ్డి టౌన్ నుంచి జస్ట్ 6 కిలోమీటర్ డిస్టెన్స్లో, ఐఐటి క్యాంపస్ నుంచి జస్ట్ 10 మినిట్స్లో రీచ్ అయ్యే లొకేషన్ ఇది. అలాగే నర్సాపూర్ హైవేకి జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో అనేది ఉంటుంది. ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజ్, ఐఐటి క్యాంపస్కి మధ్యలో ఉంటుంది ఇది. ప్రాజెక్ట్ వచ్చేసి పటాన్చెరు బస్ స్టాండ్ నుంచి జస్ట్ 18 కిలోమీటర్స్ అనేది ఉంటుంది. మంచి HMDA RERA approved project ఇది. Ready to construction with 70% bank loan on open plot and 85% loan on housing. రెండు ఆప్షన్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో, ఓపెన్ ప్లాట్స్ అండ్ హౌసింగ్. చూడొచ్చు, ఇళ్ళకు ఆనుకొని beautiful project, ready to construction చూడొచ్చు. ప్రైస్ వచ్చేసి దీనిది just 19,000 per square yard. Plot sizes వచ్చేసి మీకు 142 స్క్వేర్ యార్డ్స్ నుంచి 350 square yards plots available ఉన్నాయి.
Thanks for watching the video. Please like, share and subscribe. Thank you.